హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి వైట్ చికెన్ బిర్యానీ. కుక్కర్లో చాలా టేస్టీగా, ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేలా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేయవచ్చండి. ఇది రైతాతో చిన్న చాలా టేస్టీగా ఉంటుంది. అటువంటి వైట్ చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి ఒక 2 టైమ్స్ వాటర్లో బాస్మతి రైస్ను బాగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ను తీసివేసి ఇందులో మరికొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఇంచెస్ అల్లం ముక్కలను, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 10 నిమిషాలు నానబెట్టుకున్న క్యాష్యూస్ను అందులో యాడ్ చేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పేస్ట్ మాదిరిగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాము. అలాగే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 స్టోన్ ఫ్లవర్, హాఫ్ టీ స్పూన్ సోంపు, అలాగే 2 కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్స్ని అందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక 1 మినిట్ వీటిని వేయించుకోవాలి. ఆఫ్టర్ 1 మినిట్ తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, గార్లిక్, గ్రీన్ చిల్లీస్ పేస్ట్ను అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో హాఫ్ కిలో చికెన్ బాగా క్లీన్ చేసుకొని అందులో యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ చికెన్ పీసెస్ బిర్యానీ కోసమని కొంచెం లావుగా కట్ చేపించానండి. ఈ విధంగా కట్ చేపించుకొని హాఫ్ కిలో చికెన్ అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత 3 గ్రీన్ చిల్లీస్, ఒకటి కట్ చేసి పెట్టుకున్న టమాటో అందులో యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, Half teaspoon garam masala, half teaspoon మిరియాల పౌడర్ యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఈ పౌడర్ మొత్తం చికెన్కు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో హాఫ్ కప్పు పెరుగును యాడ్ చేసుకుందాము. అలాగే మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మరల వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వీటిని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు అందులో మనం 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాము కాబట్టి 2 గ్లాసెస్ బాస్మతి రైస్కు 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా అవసరం అనిపిస్తే ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోవలసి ఉంటుంది. నేను ఇక్కడ సాల్ట్ నాకు కొంచెం అవసరం అనిపించిందండి, అందుకోసమే కొంచెం సాల్ట్ యాడ్ చేసిన. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మనకు వైట్ చికెన్ బిర్యానీ అనేది ఈ విధంగా కుక్ అయి కనిపిస్తుందండి. చూశారు కదా, చాలా బాగా వచ్చింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా మరియు టేస్టీగా కుక్కర్లో చాలా ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా తయారవుతుంది. ఇలా తయారు చేసుకొని వేడివేడిగా ఇలా రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.